ఉచిత మెగా మెడికల్ క్యాంప్. ఈ మెడికల్ క్యాంప్కి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి పాత్రికేయ సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మోడీ గారు ఈ దేశానికి ఏం చేస్తున్నారనేది ప్రపంచం అంతా చూస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. ఈరోజు నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆనాడున్న భారతదేశ పరిస్థితి చూడండి. 11 సంవత్సరాల పరిపాలనలో ఈ రోజున్న భారతదేశ పరిస్థితి మనంతా గమనించుకున్నట్లయితే కనుక ఈరోజు ప్రపంచంలోనే అగ్రగామి దేశానికి ఎటువంటి పోటీ లేదన్న విధంగా తీర్చిదిద్దిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ, ఈరోజు భారత సార్వభౌమాధికారాన్ని కాపాడడంలో కానివ్వండి, భారత అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడంలో కానివ్వండి, ప్రపంచంలో భారతదేశం ఏమాత్రం తక్కువ కాదు, మేమే మొదటి స్థానంలో ఉండాలి అనే ఒక పోటీని తీసుకొచ్చిన విధానం కానివ్వండి, ఈరోజు మోడీ గారిని ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ పత్రికా సమావేశంలో మరొకసారి తెలియజేయడం జరుగుతుంది. ఎవరు చేయలేని విధమైన సంస్కరణలు తీసుకొచ్చి ఒక అయోధ్య రామ మందిరం కట్టడంలో కానివ్వండి, ఒక ఆపరేషన్ సింధూర్తో ఒక ఉగ్రవాదాన్ని అణిచివేయడం విషయంలో కానివ్వండి, అలాగే బాలాకోట్లో జరిగిన దాడుల విషయంలో ఉగ్రవాదంలో తీసుకున్న నిర్ణయాల విషయంలో కానివ్వండి, సరిహద్దుల్లో తీసుకుంటున్న నిర్ణయాలు కానివ్వండి, ఆర్మీ పటిష్టత విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలు కానివ్వండి, డిఆర్డిఓ పరిజ్ఞానాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దడం విషయంలో కానివ్వండి, టెక్నాలజీ విషయంలో కానివ్వండి, శాటిలైట్స్ రంగంలో కానివ్వండి, Make in India, Made in India projects విధానంలో కానివ్వండి, ఈరోజు భారతదేశంలో అట్టడుగు స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడం విషయంలో కానివ్వండి, జిఎస్టీ సవరణ విషయంలో కానివ్వండి, ఏ విషయంలోనైనా నరేంద్ర మోడీ గారికి పోటీ లేదు అనే విషయాన్ని కూడా ఈ సభాముఖంగా పత్రికా సమావేశంలో అందరికీ చెప్పడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారికి ఇంకా ఆ భగవంతుడు మా అందరి ఆత్మాభిమానంతో ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఇంకొక 25 సంవత్సరాలు ఇంకా ఈ దేశాన్ని పాలించే శక్తిని ప్రసాదించాలని చెప్పి ఆ మహాదేవుణ్ణి వేడుకుంటున్నామని చెప్పి మరొక్కసారి ఒక కార్యకర్తగా చెప్పడం జరుగుతుంది.